వాల్యుయేషన్ తీస్తే మీ కళ్ళు జిగేలు అంటాయి మనకి ఎనిమిది వేల రెండు వందల ముప్పై పాయింట్ నలభై ఎనిమిది ఎకరాలు ఒక్కొక్క ఎకరా రేటు యాభై లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు ఆయన ఇచ్చిన వాల్యువేషన్ రిపోర్ట్ రాజీవ్ చతుర్వేది అనే కన్సల్టెంట్ ఇచ్చిన వాల్యువేషన్ వచ్చి యాభై లక్షల రూపాయలు ఒక ఎకరాకి ఇచ్చాడు అంటే నాలుగు వేల ఎకరాలకి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి ఎంత అవుతుందో నాలుగు నాలుగు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు అంటే కే కేవీ రావు షేర్కి రెండు వేల కోట్ల రూపాయలు వాల్యువేషన్ వేశారు ఈ రెండు నాలుగు వేల ఎకరాలకి అంటే రెండు వేల కోట్ల ఎక రెండు రెండు వేల ఎకరాలకి పన్నెండు కోట్లు ఇస్తారా రెండు వేల కోట్లకు గాను ఈరోజు నేను అడుగుతున్నా ఇది న్యాయమా ధర్మమా అని అడుగుతున్నాం ఇది బెదిరించడం కాదా ఇది గన్ను పెట్టుకొని తీసుకు లాక్కోవడం కాదా ఏమంటారు రెండు వేల కోట్ల ఎస్టిమేషన్ వేసిన రెండు వేల ఎకరాలకి మీరు ఎంత తీసుకుంటారు పన్నెండు కోట్లకు తీసుకుంటారా రెండు వేల కోట్లు ఎక్కడా పన్నెండు కోట్లు ఎక్కడా అని మేము అడుగుతున్నాం ఇది బెదిరించడం కాకపోతే ఏంది అని అడుగుతున్నాం సరే దీనికైనా పేమెంటు ఆ పన్నెండు కోట్లు దాని అమ్మబాడ రే రే రెండు వేల కోట్ల భూమి పన్నెండు కోట్లకి దబ్బేశారు కదా పేమెంట్ ఇర్రే అది కూడా స్పాట్లా ఆరు నెలల తర్వాత ఇస్తారా రెండు వేల కోట్ల రూపాయల భూములు పన్నెండు కోట్లకి తినేసి రెండు పన్నెండు కోట్ల రూపాయలకు చెక్ ఇచ్చి ఆ చెక్ ఆరు నెలల తర్వాత బ్యాంకులో వేయమంటే అప్పుడు క్యాష్ అవుతుందా ఏమంటారు ఇది దోపిడీ అంటారా దొంగతనం అంటారా ఫోర్ ట్వంటీ నాయళ్ళు అంటారా ఏమనాలి ఇది జగన్మోహన్ రెడ్డి హస్తంతో కాదా జరిగింది జగన్మోహన్ రెడ్డి హస్తం లేదా లేకపోతే ఎవడైనా పిచ్చిన కొడుకు ఈ ప్రపంచంలో రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తిని పన్నెండు కోట్లకి ఇస్తాడా ఏమైనా అర్థం ఉందా అని మేము అడుగుతున్నాం సరే సో ఇక్కడ వెయ్యిన్ని తొమ్మిది వందల కోట్ల ప్రాఫిట్ వచ్చేసింది సరే కాకినాడ సీ పోర్ట్కి వస్తాం కాకినాడ సీపోర్ట్ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత ఈ నలుగురు బ్రోకర్లు ఎవరు వైవి సుబ్బారెడ్డి కొడుకు పెద్ద బ్రోకర్ జగన్మోహన్ రెడ్డి చిన్న బ్రోకర్ శరత్ చంద్రారెడ్డి మీడియం సైజు బ్రోకరు మన పొట్టి సారాయి రెడ్డి ఆదాన్ డిస్టిలరీస్ గురించి మీకు బాగా గుర్తుంది కదా మనం ఎన్నోసార్లు ఆదాన్ డిస్టిలరీస్ గురించి మాట్లాడుకున్నాం దొంగ సారా వ్యాపారం చేసి మనం వాళ్ళ డైరెక్టర్ లెవెల్లో కూడా అది కూడా అరవిందో కంపెనీదే ఆ శరత్ రెడ్డే ఆ అరబిందో శరత్ రెడ్డే ఈ శరత్ రెడ్డి వీళ్ళు ఏం చేశారంటే కాకినాడ డీప్సీ పోర్ట్ అనే కేరావు గారి డీప్సీ పోర్ట్ అది అది ఒక పోర్టు కాదు రెండు పోర్ట్లు మీరందరూ కాకినాడ సీ పోర్ట్ ఒకటే అంటున్నారు కాకినాడ సీ పోర్ట్ ఒకటి కళింగ ఇంటర్నేషనల్ పోర్ట్ ఒకటి దాంట్లో కూడా వీళ్ళకి షేర్స్ ఉన్నాయి ఈరోజు కాకినాడ సీ పోర్ట్ ఒకటే నాలుగు వందల యాభై ఒక్క కోటి నుంచి ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు యావరేజ్ అర్నింగ్స్ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అదే కాకుండా ప్రీవియస్గా ఆ కంపెనీ బిఫోర్ ట్యాక్సెస్ రెండు వందల ముప్ తొంభై కోట్ల నుంచి మూడు వందల ముప్పై కోట్ల వరకు సంపాదించింది అంటే ఆదాయం బిఫోర్ టాక్సెస్ వచ్చిన ఆదాయం యావరేజ్ చూసుకుంటే త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ ఒక సంవత్సరానికి సంపాదించిన పోర్ట్ అది ఈరోజు మేము అడుగుతున్నాం అంత బ్రహ్మాండంగా జరుగుతున్న పోర్టు ఎవడైనా షేర్లు అమ్ముకుంటాడా లాస్లో ఉండే కంపెనీని మనం షేర్లు అడిగితే లాస్లో ఉండే కంపెనీని మనం కొనుక్కోవచ్చు నష్టాల్లో ఉండే కంపెనీని మనం కొనుక్కోవచ్చు కానీ బ్రహ్మాండంగా లాభాల్లో ఉండే కంపెనీ ఎవడు కూడా తక్కువ రేటుకి అమ్మడనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి నేను ఒకటే చెప్తున్నా బాగా ఆలోచించండి మీరు అందరూ కాకినాడ డీప్సి పోర్ట్ని కైవల్సం చేసుకునేదానికి ఎంత మోసం చేశారో కూడా మీకు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా ఏమయా కాకినాడ డీప్సీ పోర్ట్ మీకు కావాలనుకున్న తర్వాత వెంటనే రంగానికి రంగంలోకి శ్రీకాంత్ రెడ్డి దిగుతాడు శరత్ రెడ్డి దిగుతాడు కేవీ రావును బెదిరిస్తారు గవర్నమెంట్ నుంచి ఎటువంటి కోఆపరేషన్ ఉండదు అసలు గవర్నమెంట్ పట్టించుకోదు ఆ పోర్ట్ని ఏమడిగినా లేవంటాయి ఆ మాయన ఒక కంపెనీని దింపుతారు ఒక ఆడిటర్ని దింపుతారు ఇంకొక పెద్ద బ్రోకర్ ఆడిటర్ వాడు పీకే పీకేఎఫ్ శ్రీధరన్ సంతానం అనే ఒక కంపెనీ చెన్నై నుంచి వస్తుంది ఆడిటింగ్ మొదలుపెట్టద్ది మొత్తం లెక్కలు చూస్తారు ఇరవై రోజుల లోపలే ఇంకొక కంపెనీ వస్తుంది ఏం దాని పేరు క్రాల్ ఇండియా ముంబై నుంచి అంటే ఒకే కంపెనీని ఆడిట్ చేసేదానికి రెండు కన్సల్టెంట్లు ఇరవై ఎనిమిది రోజులు తేడాలో ఇరవై ఎనిమిది రోజులు వాడు ఒక సైడ్ చేస్తున్నాడు వీడు ఒక సైడ్ చేస్తున్నాడు వీళ్ళిద్దరు కాగితాలు నలిపి నలిపి తిని తిని సదివి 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 చదివి వెయ్యి కోట్ల రూపాయలు కట్టాలి గవర్నమెంట్కి అన్నారు ఎంత వెయ్యి కోట్లు యానికి కడతాడు రావా వెయ్యి కోట్ల రూపాయలు నువ్వు గవర్నమెంట్ కట్టాలి నువ్వు గవర్నమెంట్ కట్టకపోయిలేని పరిస్థితుల్లో మేము కేసులు పెడతాం లేదంటే ఆ వాట ఇచ్చేసేయి సరే అక్కడ కాగిందా లేదు షిప్పింగ్ ఏజెంట్లు షిప్పింగ్ ఏజెంట్లు ఎవరు పోర్ట్లో పనిచేసే షిప్పింగ్ ఏజెంట్లు ఉంటారు ఏ కంటైనర్ పోవాలన్నా ఏ కంటైనర్ రావాలన్నా దాన్ని హ్యాండిల్ చేసేది షిప్పింగ్ ఏజెంట్లే ఆ షిప్పింగ్ ఏజెంట్ల మీద కూడా భయపడ్డారు వాళ్ళ కాగితాలన్నీ అడిగారు వాళ్ళ లెక్కలన్నీ అడిగారు బోత్రా షిప్పింగ్ షరత్ షిప్పింగ్ బెలేర్ లాజిస్టిక్స్ వీళ్ళను కూడా బెదిరించారు వీళ్ళ కాగితాలన్నీ లాక్కున్నారు అన్నీ ఎందుకు చేశారో తెలుసా అన్నీ ఏ విధంగా ఆ పోర్టు ఆ షేరు కేవీరా వాటా నలభై ఒక్క పర్సెంటు అమ్మే వరకు గొంతు మీద కత్తి పెట్టి వీళ్ళు తీసుకున్నారనే విషయం మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నా సరే ఇది బాగుంది అసలు విషయానికి వస్తాం ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ నేను ఐదారు సార్లు చెప్పేశాను కాబట్టి సో వీల్ కమ్ టు ద నెక్స్ట్ టాపిక్ ఈరోజు మీ ఇళ్ళు అమ్మాలంటే మీ ఇల్లు నా ఇళ్ళో ఎవరైనా ఇల్లు అమ్మాలనుకుంటే రేటు నువ్వు చెప్తావా కొనుక్కునేవాడు చెప్తాడా నీ రేటుకి నాకు నచ్చిన రేటుకి నా ఇల్లు అమ్ముకునేటప్పుడు నీకు ఇష్టం ఉంటే కొంటావు ఇష్టం లేకపోతే కొనవు అంతే కదా మీ ఇల్లు అమ్ముకుంటే ఎదుటాడు ఐదు రూపాయలు అంటే ఇచ్చేస్తావా కోటి రూపాయలు ఇల్లున్నాయి ఇవి కదా నాకు ఈ నా ఇల్లు విలువ ఇంత ఈ విలువ నాకు ఇస్తేనే నేను నా ఇల్లు నీకు అమ్ముతానని చెప్తాం ఈరోజు నేను చెప్తున్నాను కాకినాడ సీ పోర్ట్లో ఫార్టీ వన్ పర్సెంట్ అమ్మేదానికి అరవిందో వాడు మనోహర్ చౌదరి అసోసియేట్స్ అని ఒక కంపెనీకి ఇస్తాడు అంటే వాడు ఏ రేటు చెప్తే అదే ఈడే వాడికి డబ్బులు ఇస్తాడు ఈడే వాడి కన్సల్టెంట్గా పెడతాడు అరవిందో గాడు వాడు గాడు వాడే రేటు చెప్తాడు ఈ రేటుకైతే మనం మీరు తీసుకోవచ్చు అని సరే ఎంత నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి షేర్లు ఒక్కొక్క టోటల్ షేర్స్ ఫార్టీ వన్ పర్సెంట్ షేర్స్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ ఫోర్ క్రోర్స్కి వీళ్ళు ఫిక్స్ చేశారు కేవీరావు నా వల్ల కాదు ఇది చాలా తక్కువ అన్నాడు ఇస్తావా పోటు మూస్తావా అనే విషయం మీరందరూ గుర్తు పెట్టుకోవాలి కత్తి గొంతు మీద పెట్టి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఒక రన్నింగ్ పోర్టు ప్రాఫిట్లో ఉండే పోర్టు విపరీతమైన లాభాల్లో ఉండే పోర్టుని కత్తి పెట్టి తీసుకుంది వాస్తవమా కాదా అంట అని నేను అడుగుతున్నా ఈరోజు నేను నడుగుతున్నా మీకు మీ వాల్యువేషన్ అసలు వాల్యువేషన్ కూడా చూపిస్తాను నేను మీరు ఆ షేరు నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఎప్పుడు ఫిక్స్ అయిపోయిందో